ప్రభుత్వం ఇచ్చే బ్యాంకు లింకేజ్ రుణాలను మహిళలు సద్వినియోగం చేసుకుని ఆర్థికాభివృద్ధి సాధించాలని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. స్వయం సహాయక సంఘాల సభ్యులకు బ్యాంకు లింకేజ్ రుణాలను మంత్రి మనోహర్ పంపిణీ చేశారు.
స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో గురువారం సాయంత్రం tenali పట్టణంతో పాటు మండల పరిధిలోని స్వయం సహాయక సంఘాల సభ్యులకు బ్యాంకు లింకేజీ రుణాలను పంపిణీ చేశారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని ఇరవై కోట్ల తొంభై ఆరు లక్షల పదమూడు వేల రూపాయల చెక్కులను స్వయం సహాయక సంఘాలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ పొదుపు సంఘాలంటే వెలుగు నింపే నిజాయితీ సంఘాలని అన్నారు. టెక్నాలజీని సద్వినియోగం చేసుకుంటూ కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లాలని సూచించారు. మహిళల్లో చైతన్యంతో పాటు ప్రశ్నించే మనస్తత్వం రావాలని అన్నారు. గతంలో కన్నా రుణాలు ఇప్పుడు ఎక్కువ ఇస్తున్నామని చెబుతూ వాటిని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. కష్టపడుతున్న మహిళలకు పథకాలు అందించడం ద్వారా ప్రభుత్వం తరఫున వారికి అండగా నిలబడతామని చెప్పారు. తిరుపతి దుర్ఘటన గురించి మనోహర్ మాట్లాడుతూ ఈ ఘటన చాలా బాధాకరమని అన్నారు. పుణ్యక్షేత్రాలకు వెళ్లిన సమయంలో మహిళలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Tadiboina Radhika, municipal commissioner Bandi Seshanna, M P D O Deepti, పలు విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న తిరుపతిలో జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. అంతమంది ప్రాణాలు కోల్పోవడం, అది కూడా తొక్కిసలాట వల్ల ఆ సంఘటన జరగడం నిజంగా చాలా దురదృష్టకరం. సో మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే, దయచేసి భవిష్యత్తులో కూడా మనం ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంటో మీరు తెలుసుకుని మీ భద్రత విషయంలో కానివ్వండి, అక్కడ చేసిన ఏర్పాట్ల విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా సక్రమంగా అనిపిస్తేనే మీరు ఆ విధంగా ఒక ప్రాంతాల్లో అంతమంది మహిళలు వాళ్ళు వెళ్ళడం అనేది కొంచెం జాగ్రత్తగా ఉండమని ముందుగా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే అది అధికార యంత్రాంగం చేసే కార్యక్రమాల్లో కొంతవరకు జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఒకేసారి ఆ స్థాయిలో జనం వచ్చినప్పుడు ఊహించిన దానికన్నా ఎక్కువగా ఒకే ప్రాంతంలో ఒత్తిడి వచ్చినప్పుడు సమస్యలు వస్తాయి. అందులో మహిళలుగా మీరు పాపం అక్కడ ఒకేసారి తొక్కిసలాట జరిగినప్పుడు కాపాడడానికి సరైన పరిస్థితి లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో నిన్న జరిగిన సంఘటన చాలా దిగ్భ్రాంతి కలిగించింది. మీరందరూ కూడా భవిష్యత్తులో అటువంటి సంఘటనలు ఇంకోసారి జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ప్రతి కుటుంబం మన ప్రాంతంలో సంతోషంగా ఉండాలి. ఈ ప్రభుత్వం మీకోసం నూటికి నూరు శాతం నిజాయితీగా పనిచేస్తాం. మీరు అనుకునే రీతిలోనే పనిచేస్తాం. మీకు మేలు జరిగే విధంగానే చేస్తాం. ఇచ్చిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకుంటాం.
తల్లికి వందనం మీకు ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాం. ఎంతమంది బిడ్డలున్నా కూడా చదువుకోవడానికి పదిహేను వేల రూపాయలు మీ ఖాతాలో వేస్తామని ఆ రోజు మాట ఇచ్చాం. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి అది అందించడానికి కోసం వచ్చే జూన్ కన్నా ముందు, అంటే మనకి పాఠశాలలు మనకి జూన్లో మొదలవుతాయి కాబట్టి పాఠశాలలు మళ్ళీ మొదలయ్యే ముందు మీ ఖాతాల్లోకి ఆ నిధులు పడేటట్టు ఆల్రెడీ మేము కసరత్తు ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేస్తున్నాం. దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అది ఖర్చు అవుతుంది. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆ విధంగా మన మహిళలకి వాళ్ళ ఖాతాలో ఆ డబ్బులు జమ అయ్యే విధంగా ఒక కార్యక్రమం ముందుకు తీసుకొస్తున్నాం. పదిహేను కోట్ల డెబ్బై నాలుగు లక్షల మూడు వేల రెండు వందల రూపాయలు, సో ఇరవై కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు ఈరోజు మన బ్యాంక్ లింకేజ్ ద్వారా పొదుపు సంఘాలకి మనం అందించబోతున్నాం. గర్వపడాల్సిన అంశం. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరేది, దయచేసి మీరు మనందరి బాధ్యతగా మీరు భావించాలి. మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. నేను ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. ఎవరికి ఏ సమస్య వచ్చినా మహిళా భద్రత విషయంలో ప్రత్యేకంగా సోషల్ మీడియాలో మిమ్మల్ని ఎవ్వరు ఇబ్బంది పెట్టినా మీరు ధైర్యంగా ముందుకొచ్చి ఆ సమాచారం మాకు అందించండి. ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఇంకొకసారి జీవితంలో అటువంటి పిచ్చి చేష్టలు చేయకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం. అందులో బలంగా లా అండ్ ఆర్డర్ని ఎన్ఫోర్స్ చేస్తాం, మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ప్రజలందరికీ ఇంకా మెరుగైన సేవలు అందించడానికి మేము ముందుకు వస్తున్నాం. తప్పకుండా మీరు కూడా జాగ్రత్తగా దాన్ని ఉపయోగించుకోమని కోరుతున్నాను. తెనాలి మున్సిపల్ చైర్పర్సన్ గారు రాధిక గారు ఎందుకో మరి మాట్లాడనని చెప్పారు, కానీ బాగాలేదా? ఓకే, అంటే మీరు కూడా కొన్ని విషయాలు చెప్తే బాగుండేది మహిళలందరికీ. ఒక మహిళా చైర్పర్సన్గా ఆమెని మనం ఎన్నుకున్నందుకు నిజంగా సంతోషకరంగా ఉంది. మీరందరూ కూడా సమస్య వచ్చినప్పుడు మనం మాట్లాడకుండా ఉండడం కూడా పొరపాటు. దయచేసి చెప్పండి, దానికి మేము బాధ్యత తీసుకుంటాం. మున్సిపాలిటీ నుంచి కూడా ఎప్పుడూ సిద్ధంగా ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మనందరం కలిసి ముందుకెళ్దామని మీకు మీ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ భగవంతుడు ఎల్లప్పుడూ
ఒక పండగ, సంక్రాంతి పండగ ముందలే మన ప్రభుత్వం తరపున మీ అందరికీ ఈ రోజున డ్వాక్రా మహిళలకి ఒక కానుకలాగా ఇస్తున్నారు కాబట్టి మహిళలందరూ అవన్నీ మీ వ్యాపారాలను చేసుకుంటూ మీ అధికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.